హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లంచ్కి వచ్చేసి నేను బీట్రూట్ కర్రీ చేస్తున్నాను. ఇగో ఇలా పొట్టంతా చెక్కుకున్నాను. ఇందులో ఇగో కవర్లో వేస్టేజ్ తీసుకున్నాను. దీన్ని మళ్ళీ కడుక్కుంటాను శుభ్రంగా. ఫస్ట్ కడిగా మళ్ళీ కడుగుతాను. చేతులు కూడా పాడైతే చూడండి, వన్ వీక్ దాకా పోదు ఇది మొత్తం. ఇంకా కట్ చేసేది ఉన్నది అసలైంది, అది ఇంకా కట్ చేస్తే ఇంకా దారుణంగా అయితే చేతులు. ఏం పర్లేదు, మంచి ఫుడ్ ఇది. చాలామంది నాన్ వెజ్ పెట్టినప్పుడు మంచి వీడియోస్ అని చూస్తారు, కానీ ఇలాంటివి పెట్టినప్పుడు కూడా చూడండి ఫ్రెండ్స్, కొంచెం కొంతమందికి షేర్ చేయండి. మీకు యూజ్ కాకుండా వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. ఎందుకంటే ఇది క్యారెట్ బీట్రూట్ కర్రీస్ చాలామంది అసలు ఇష్టపడరు, తీయ ఉంటుంది అనేసి, అంత ఎట్లనో ఉంటుంది అనేసి, నామ్ నామ్ ఉంటుందని. లేదు ఫ్రెండ్స్, ఇది నేను వండుతాను. దీన్ని నేను వండిన దానికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. తినని వాళ్ళు కూడా తింటారు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. నేను ఈరోజు ఈ కర్రీ చేస్తున్నాను. నేను యూట్యూబ్లో కూడా ఈ రెసిపీ పెట్టాను. మళ్ళీ ఎందుకు పెడుతున్నానంటే చాలామంది చూడట్లే ఆ వీడియో అనేది, చాలామంది పోవట్లేదు. కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమన్నా యూజ్ అవుతుంది కదా ఫ్రెండ్స్. వాళ్ళ కోసం కనీసం షేర్ చేయండి కొంచెం, ఓకేనా ఫ్రెండ్స్? నేను కట్ చేసుకుంటాను, ఎలా కట్ చేసుకుంటానో చూడండి. ఈరోజు నేను లంచ్కి అయితే ఇదే ప్రిపేర్ చేస్తాను. ఆ రెసిపీ కూడా మీరు చూడండి ఫ్రెండ్స్. మంచిగా కడుక్కొని మళ్ళీ వేరే ప్లేట్లు తీసుకున్నాను. ఎలా కట్ చేయాలని చూపిస్తాను. ఎంత కష్టంగా నేను వీడియో తీస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. టూ హ్యాండ్స్తో పట్టుకోవాలి, వీడియో షూట్ చేయాలి. చూడండి, ఈ చేతితో పట్టుకున్నాను, మళ్ళీ ఈ చేతితోనే చూడండి కట్ చేసుకున్నాను, పక్క పెట్టుకున్న సెల్ మళ్ళీ వీడియో షూట్ చేస్తున్నాను. ఇలా ఇగో టూ పీసెస్ కట్ చేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఎంత ఇబ్బందిగా నేను చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎంత సన్నటి పొర తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాను. చూసారా ఫ్రెండ్స్, ఇంతసేపు పడితే ఒక హాఫ్ కట్ చేసిన అంతే. ఎంత ఓపికతో కట్ చేసుకోవాలి చూడండి. చిన్నపిల్లలకు స్కూళ్ళల్లో స్నాక్స్ లెక్క పెట్టండి ఫ్రెండ్స్. మంచిగా ఏంటిది పోమోగ్రానైట్ లెక్క తింటారు, చాలా బాగుంటుంది. అమ్మో ఈ కాలం పిల్లలు వాంబో మేధావులండి, మేధావులు కాదు మేధావులు, మనల్ని ఉరికిస్తారు వాళ్ళు. దీన్ని మనం పోమోగ్రానైట్ అంటే నాకు తెలియదా అని అంటారు. ఈ కాలం పిల్లలు అట్లున్నది. ఏం పర్లేదు, తినేవాళ్ళు తింటారు. మీరైతే కొంచెం వాళ్ళకి నేర్పించండి. ఇవి స్నాక్స్ లెక్క మంచిగా లంచ్ బాక్స్ కాకుండా స్నాక్స్ బాక్స్లో పెట్టి పంపించండి. ఈవినింగ్ వచ్చినప్పుడైనా కనీసం ఆడ తింటారో తినలేదని అంటే మేము మీ ముందే తినేటట్టు ఏర్పాటు చేసుకోండి. ఈరోజు ఇదే కర్రీ ఫ్రెండ్స్. ఈ వీడియో అంతా చూపిస్తే ఈ చిన్న వీడియోనే మీరు చూడలేకపోతాను. అంత గంట అర్ధ గంట నలభై నిమిషాలు పడుతుంది ఇవన్నీ కట్ చేయాలంటే. ఇంకా మీరు ఆయనతో చూడరు. అందుకోసమని నేను అంతా చూపించట్లేదు, షార్ట్ కట్గా చూపిస్తాను. షార్ట్ కట్ ఏంటి ఫ్రెండ్స్, ఇప్పటికే రెండు నిమిషాలకు ఎక్కువనే అయింది. వామ్మో, ఇంకా మీరు ఇంకా ఇంకా పెంచితే మీరు ఈ వీడియో చూడరు. అందుకోసమే నేను డైరెక్ట్గా మళ్ళీ కర్రీ వీడియోస్ చూపిస్తాను. Bye friends. చూసారా ఫ్రెండ్స్, కట్ చేయడం అయిపోయింది. ఇంకొకటి ఉంది. ఇది నాకు స్నాక్స్కి నేను ఒక బౌల్లో కట్ చేసి పెట్టుకుంటాను, స్నాక్స్ లాగా తింటాను. ఇది టూ డేస్ తింటాను ఫ్రెండ్స్ నేను. హాఫ్ ఈరోజు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇంకో హాఫ్ అట్లా పెట్టుకుంటాను. చూడండి, ఇందులో కొంచెమే కనిపిస్తుంది ప్లేట్లో, కానీ రియల్గా చూస్తే చాలా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత చూడండి, ఇట్లా చూస్తే పోమోగ్రానైట్ లెక్క లేదా. ఇక నేను కర్రీ చేసి కర్రీ వీడియో షార్ట్కట్గానే చూపిస్తాను, అది కూడా ఎందుకంటే నేను ఆల్రెడీ రెసిపీ దాంట్లో పెట్టాను కదా, జస్ట్ చూపిస్తాను. Okay friends, bye friends.
చూసారా ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు నేను వంట చేసుకుంటున్నాను వీటితోటి, బీట్రూట్ తోటి. చూడండి ఫ్రెండ్స్,
పోపులు అన్నీ వేసుకున్నాను, అల్లం మొత్తం టోటల్ అన్నీ వేసేసా. ఇప్పుడు కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కల్ని ఇందులో వేసుకుంటాను. చూడండి ఎంత ఫ్లేవర్గా ఉందో చూసారా. మొత్తం ఎందుకు చూపించట్లేదంటే ఆల్రెడీ నేను రెసిపీ పెట్టాను కదా యూట్యూబ్లో, దాంట్లో చూడండి ఫ్రెండ్స్. వీడియో బాగా చాలా పెద్దగా వీడియో లాంగ్ అయితే ఎవ్వరు చూడరు కదా, అందుకోసం ఇప్పటికే చాలా ఎక్కువైంది, షార్ట్కట్గా చూపిస్తాను ఈరోజు ఏం వండుకున్నాను అనేసి. ఓకేనా ఫ్రెండ్స్. ఈ పోపుల మంచిగా ఉడకాల ఫ్రెండ్స్. ఆల్రెడీ పోపులో ఉప్పు వేసి పెట్టుకున్న ముక్కలకంతా ఉప్పు నామనామంతా పోతుంది. ఇక చాలా మంది చి క్యారెట్ బీట్రూట్ ఎంత గలీజ్గా ఉంటుంది అంటారు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా నాది యూట్యూబ్లో వీడియో పెట్టాను కదా రెసిపీ, ఖచ్చితంగా చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కానీ ఎసరేసరు వండకండి, గలీజ్గా ఉంటుంది. మంచిగా ఎట్లా అంటే ఫ్రై లెక్కనే చేసుకోండి, చాలా బాగుంటుంది. మళ్ళీ ఉప్పు కారాలు వేసినాక చూపిస్తాను అప్పుడు. రియల్గా చెప్పాలంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఇది, చికెన్ కంటే ఎక్కువ ఇష్టం ఇది. క్యారెట్ బీట్రూట్ కర్రీస్ అంటే నాకు చాలా ఇష్టం. క్యారెట్ నేను కాలేజ్కి చదివే మూమెంట్లో కూడా నేను ఖచ్చితంగా ఇలా ఇవి చేసుకొని తినేది ఎక్కువ. మూత పెట్టుకుంటున్నాను ఇక, మంచిగా పోపులో ఉడుకుతుంది. ఎసరు ఏం పెట్టుకొని ఇక అది చూసాను ఫ్రెండ్స్, మంచిగా ఫ్రై అవుతుంది చూసారా. ఒక సిక్స్టీ పర్సెంట్ ఉంది. ఇప్పుడు ఉప్పు కారాలు వేసుకుంటాను. వన్ స్పూన్ వేసాను కారం, కొంచెం ఎక్కువనే వేసుకుంటాను, ఇంకో టూ స్పూన్స్ వేసాను. తగినంత సాల్ట్ వేసుకున్నాను, అప్పుడు వేసుకున్నాను కదా పోపులో, కాబట్టి తగినంత వేసుకుంటా. ధనియాల పొడి ఏం వేసుకోవద్దు, ఏది వేసుకోకుండా బాగుంటుంది అంతే ఇక, సూపర్ టేస్ట్ ఉంటుంది. కానీ ఉప్పు కారాలు అయితే మంచిగానే పట్టుకొని ఉండాలి, చాలా బాగుంటుంది. ఉప్పు కారాలు మంచిగా కలిసేదాకా ఉడికించుకుంటాను. ఉడికించుకున్న తర్వాత బంద్ కొత్తిమీర వేసి బంద్ పెట్టుకుంటాను ఇక. మూత తీసి చూసాను, ఉడికిందా లేదా చూస్తాను. చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో చూద్దాం. అన్నీ కరెక్ట్గా కలిసినాయి. ఒక కాలుతుంది ఘోరంగా, తిని చూస్తా. బా ఉప్పు కారాలు అన్నీ బాగా కలిసినాయి ఫ్రెండ్స్. ఉడికింది, సూపర్ ఉడికింది. కొత్తిమీర కాదు ఏం వేయాల్సిన అవసరం లేదు, దించుకుంటే అయిపోతుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. దీనికి ఒక బాయిల్డ్ ఎగ్ పెట్టుకోండి, ఎక్సలెంట్ ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి బాయిల్డ్ ఎగ్ పెట్టుకొని బీట్రూట్ పెట్టుకుంటే ఆ కిక్కే వేరు. బంద్ పెట్టుకుంటాను ఫ్రెండ్స్. సింపుల్ మెథడ్లో నాది బీట్రూట్ కర్రీ లంచ్ కోసం రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి, కొంతమందికి షేర్ చేయండి వీడియో. Bye friends.
చూసారా ఫ్రెండ్స్, లంచ్కి వేడి వేడి అన్నం ఎట్లా పొగలు వస్తున్నాయో, వేడి వేడి బీట్రూట్ కర్రీ, దీనికి తోడుగా బాయిల్డ్ ఎగ్, ఎంత బాగుంటుందో ఫ్రెండ్స్. ఓకే, ఎలా ఉంటుంది అనేది మీకు టేస్ట్ చూపిస్తాను. ఘోరంగా కాలుతుంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలోకి వేడి వేడి కర్రీ, ఇది కూడా చాలా వేడిగా ఉంది. అటు అన్నం ఇటు కర్రీ పెట్టుకొని ఇది తిక్కువ తిన్నా బాగుంటుంది, ఉట్టి కర్రీ స్నాక్స్ లెక్క తిన్నా బాగానే ఉంటుంది. పచ్చిమిర్చి ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇది కూడా ఇలా పెట్టుకొని తింటాను, ఎంత బాగుంటుంది అంటే చాలా చాలా బాగుంటుంది. తిక్కువ పెట్టుకుంటా, తిక్కువ పెట్టుకొని ఖచ్చితంగా నేను రెసిపీ పెట్టాను దాంట్లో యూట్యూబ్లో. ఇందులో ఎగ్ బాయిల్డ్ ఎగ్ పెట్టుకొని తింటే ఆ కిక్కే వేరు ఫ్రెండ్స్. ఫస్ట్ ముద్ద వచ్చేసి మీకే ఫ్రెండ్స్, తినండి. ఇప్పుడు నేను తింటాను చూడండి ఫ్రెండ్స్. బా సూపర్ ఉన్నది ఫ్రెండ్స్. చికెన్ అంత ఇష్టం ఫ్రెండ్స్ నాకైతే. ఎగ్గుతో బాగానే ఉంటుంది, ఉట్టిదని బాగానే ఉంటుంది. బా ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి ఆరోగ్యమైన ఫుడ్ కూడా ఖచ్చితంగా వండుకోండి ఫ్రెండ్స్. వన్ వీక్లీ వన్స్ కాకుండా టూ వీక్స్ ఒకసారి అన్నది తినండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends.